అస్మద్గురుభ్యో నమః. భాగవతులందరికీ నమస్కారం అండి, స్వాగతం. మనము తిరుప్పావైలో రెండవ పాసురానికి వచ్చేసినాము. వైయత్తు వాళ్ళ వీర్గాల్ అనే పాసురము. మరి ఈ పాసురము అనుసంధానం చేసుకున్న తర్వాత దీని యొక్క అర్ధ విశేషాలను తెలుసుకుందాం. ఇందులో అమ్మ మొదటి పాసురంలో గోపికలను ఆహ్వానించింది. కోరిక కలిగిన వారు వ్రతం చేయడానికి రండి, మీరు చాలా భాగ్యవంతులు, ఈ లోకంలో ఆనందం అనుభవించడానికే జన్మించాము మనము. మనకు ఎప్పుడైతే భగవంతుని పట్ల ధ్యాస వస్తుందో, ఆలోచిస్తామో, అప్పుడు మనకు ఆనందము కలుగుతుంది అని చెప్తూ మరి వాళ్ళందరూ ఆ వటపత్రశాయి దేవాలయంలో కలుసుకొని వ్రత నియమాలను తెలియజేస్తుంది గోదా గోపిక. ఇందులో మనం చేసే వ్రతము భగవద్ వ్రతం. ఇది ఈ వ్రతము సామాన్యమైనది కాదు కాబట్టి చాలా పవిత్రమైనది. దీంట్లో మరి మనం చేసేది ఏంటి ఉపాయము అంటే భగవంతుణ్ణి పొందడమే ఉపాయం, భగవంతుణ్ణి సేవించడమే ఉపాయము, భగవంతుణ్ణి పొందడమే ఫలము. కాబట్టి మనము వేరే పనులు ఏం చేయక్కర్లేదు, మరి భగవంతుడి గురించే చేస్తూ ఉండాలి. మరి అవన్నీ ఏమేం చేయాలో అనేది ఇందులో తెలియజేస్తూ ఉంది ఈ గోదా గోపిక. ఏమంటుంది అంటే, ఇది వ్రతము మొట్టమొదట మనం చేయవలసింది భగవంతుడి గురించి కాబట్టి ఆ పరమపురుషుని పాదారవిందాలను సంకీర్తన చేయాలి, స్మరించాలి, పాటలు పాడాలి, ఆ విధంగా ధ్యానించాలి అటువంటి మహాపురుషుణ్ణి అని చెప్తూ ఉంది. మరి మనం చేయవలసిన రెండో పని ఏమిటి అంటే వేకువనే లేచి స్నానం ఆచరించాలి. ఎందుకంటే ఇది కష్టమైంది మనందరికీ. పొద్దున్నే లేచి స్నానం చేయమంటే అసలే చలికాలం కష్టం కదండి. ఏ 10ంటికో 12ంటికో చేస్తారు, కానీ సాయంత్రమే చేస్తున్నారు కొంతమంది ఈ కాలంలో. కాబట్టి మనము స్నానం చేయమని కూడా చెప్పవలసిందే. కానీ ఈ మాసంలో ఈ బ్రాహ్మీ ముహూర్త కాలంలో వేకువజామున స్నానం చేయడం వల్ల మనకు చాలా పుణ్యం కలుగుతుంది అని తెలియజేస్తుంది గోదా గోపిక.
మరి ఆ మూడవది ఏంటి అని అడుగుతున్నారు. ఇంకేం చేయాలి, ఏం చేయాలి ఆతృతగా గోపికలు. అయితే మూడవది ఏంటి? స్నానం తర్వాత మనము బాహ్యశుద్ధి అంతరశుద్ధి అయిన తర్వాత భగవద్ ఆరాధన చెయ్యాలి. మరి చెప్పిన తర్వాత మరి ఆరాధన చేస్తాం సరే, మరి ప్రసాదం పెడతాం కదా. ఎలాగా అంటే ప్రసాదంలో భగవంతుడికి చేసే ప్రసాదంలోనే పాలు నెయ్యి వాడాలి, వాటిని ప్రసాదాన్ని మనం స్వీకరించాలి. అంతేగాని ఇతరత్ర పాలు నెయ్యిని వాడకూడదు. ఎందుకంటే కృష్ణుడికి పాలు నెయ్యి అంటే చాలా ఇష్టం కదా. మరి ఆ కృష్ణుడికి పెట్టినదే మనం తీసుకోవాలి, కానీ మనము వేరే పాలను తీసుకోకూడదు. ఎందుకంటే కృష్ణుని కలవడానికి పోతున్నాం కదా మనం. పోయే వరకు ఈ నియమాలు మనం కలుసుకోవడానికి వెళ్ళేలోపు ఈ నియమాలను పాటించాలని చెప్తుందన్నమాట. మరి ఇంకా ఈ విధంగా ఆరోది ఏం చెప్తుంది అంటే పూలు ముడవద్దు, కళ్ళకు, ఐదవది కళ్ళకు కాటుక పెట్టుకోవద్దు అని చెప్తుంది. అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మాకు కృష్ణయ్యను కలిసినప్పుడు కదా ఆనందం కలుగుతుంది, మనం ఆనందంలో ఉన్నప్పుడు కదా అలంకరించుకుంటాము. ఇప్పుడు మేము కృష్ణుడిని కలవలేకపోయాం కాబట్టి మేము కలిసినప్పుడు ఆనందం కలిగినప్పుడే అలంకరణలు చేసుకుంటాము. ఇప్పుడు ఎటువంటి ఆభరణాలను వేసుకోము, మరియు కళ్ళకు కాటుక పెట్టుకోము. అందమైన కళ్ళకు కాటుక ఉంటే ఇంకా అందంగా ఉంటాయి కదండి ఆడపిల్లలు. కానీ వాళ్ళు దాన్ని త్యజిస్తున్నారు. అంటే భోగాలను అలంకరణలను త్యజిస్తున్నారు స్వామిని చేరడం కోసం అని మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. అంటే ఆడంబరాలకు పోవద్దు, భగవంతుడి మీద భక్తితోని మనం వెళ్ళాలి అని చెప్తుంది ఇక్కడ గోదా గోపిక. మరి ఇంకా ఏడవది ఏం చెప్తుంది అంటే పెద్దలు, ఇది చాలా చక్కగా నేను వినాలండి మనం అందరము. ఏడవది, పెద్దలు ఆచరించే పనులు మనము ఆచరించాలి. పెద్దలు చెప్పినవి వాళ్ళు ఆచరించిన వాటిని మనం ఆచరించాలి. అంతేగాని మన ఇష్టానుసారము పనులు తలపెట్టి మన ఇష్టం ఉన్నట్టు చేయకూడదు అని చెప్తుంది. ఇవన్నీ కూడా చక్కగా పాటించినట్టయితేనే మనము కృష్ణుని చేరగలుగుతాము. అది మనం తెలుసుకోవాలి. కృష్ణయ్య అనుగ్రహం కావాలి అంటే మరి వీటిని మనము తప్పకుండా ఆచరించాలి. ఎనిమిదవది ఏమని చెప్తుంది? తీక్కురళై చెన్రోదోం అంటే ఎదుటి వారిని ఎదుటి వారిపైన ఎప్పటికీ చాడీలు చెప్పడం. మన ఇంట్లో ఎప్పటికీ ఏం చెప్తుంటాం చాడీలు, అత్త మీద ఆమె అట్లన్నది ఇట్లన్నది, ఆడబిడ్డ ఇట్లన్నది అట్లన్నది, ఇంకా పక్కింటి ఆమె ఎవరో వాళ్ళు వీళ్ళతోని వీళ్ళు వాళ్ళతోని ఇట్లా అన్నారు అట్లా అన్నారు అని చాడీలు చెప్తూ ఉంటారు కదా. అటువంటి చాడీలు చెప్పకూడదట. కనీసము ఈ వ్రతము చేసే అన్ని రోజులైనా మనము ఆ విధంగా చేయకూడదు. అసలు ఈ వ్రతం చేయడం ఎందుకు అంటే సాధన చేయడం, ఇవన్నిటిని తొలగించుకోవాలి. ఇవన్నీ దోషాలు, ఈ దోషాలను తొలగించుకోవడం కోసమే వ్రతం చేయడం. ఈ దోషాలు తొలగిపోతే మనము ఆ భగవంతుణ్ణి చేరుకోగలుగుతాము అని మార్గం చూపిస్తుంది గోదాదేవి మనకు. కాబట్టి ఇవన్నీ చక్కగా అర్థం చేసుకోవాలన్నమాట. చాడీలు చెప్పకూడదు. వాక్కు సత్యంగా హితంగా ఉండాలి. మనం అబద్ధాలు మాట్లాడకూడదు. ఒక పవిత్రమైన పని చేసే రోజు, పండగ రోజు మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో ఇవాళ అబద్ధాలు ఆడాల్సి వచ్చిందే అని. మనం ఆడడానికి ఏముందండి, ఇంతలో ఆడేస్తాం, మనకు పెద్ద నష్టం కలగట్లేదు కదా అనుకుంటాం. కానీ చిన్నదైనా తప్పే, పెద్దదైనా తప్పే, తప్పు తప్పే. కాబట్టి సత్యాన్ని మాట్లాడాలి, అది కూడా ఇతరులకు హితంగా ఉండేటట్టు మాట్లాడాలి, ఇతరులకి ప్రియంగా ఉండేటట్టు మాట్లాడాలి. మరి సత్యము అనేదే మనము భగవంతుడికి ప్రియం. సత్యమేవ జయతే అంటారు కదా, సత్యం బ్రహ్మ అంటారు. మరి ఆ భగవంతుడు అన్నాడే సత్యము. మనందరం సత్యం కాదు, ఇవాళ ఉంటాం రేపు నశిస్తాం. కానీ పరమాత్ముడు ఒక్కడే నిత్యుడు, సత్యమైనది పరమాత్మ ఒక్కడే. కాబట్టి సత్యం మాట్లాడే వాళ్ళంటే భగవంతుడికి ఇష్టం. కాబట్టి మనం సత్యాన్ని మాట్లాడాలి. సత్యమైనది అప్రియమైతే మనకు కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు. నచ్చకపోతే మనం నచ్చలేదు అని చెప్పకూడదు. మనకు నచ్చనిది కొన్ని ఇతరులకు నచ్చవచ్చు, కాబట్టి వాళ్ళు బాధపడతారు కదా. కొంతమంది అంటుంటారు, చిచ్చిచి అబ్బాయి ఎట్లా తింటున్నావే అది అంటారు. అంటే తినే మనిషికి ఎంత బాధ అవుతుందండి. మీకు నచ్చకుంటే మీరు గమ్మున సైలెంట్గా ఊరుకోవాలి, అంతేగాని అట్లా అనకూడదు కదా. అయితే మనకు అయిష్టమైన వాటిని అయిష్టమైంది అని చెప్పాల్సిన అవసరం లేదు. నచ్చిన వాటిని బాగా నచ్చింది అని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మనము దాన్ని ఉపయోగించినప్పుడే అర్థమైపోతుంది మనకు నచ్చింది అన్నది. కాబట్టి అటువంటి చెప్పకూడదట. దీనికి మరి గోదమ్మ మనకు ఉదాహరణ కూడా చెప్పింది. ఏమని అంటే, సీతాదేవిని రావణాసురుడు లంకలో బంధించినప్పుడు రాక్షసులు ఎన్నో ఇబ్బందులు పెట్టిండ్రు, అమ్మను మాటలు అన్నారు, అవమానించిండ్రు కదా, అన్ని ఇబ్బందులు పడ్డది. కానీ ఎప్పుడైతే మళ్ళీ తిరిగి రాముడు యుద్ధం చేసి తీసుకొని అయోధ్యకు వచ్చిండు, పట్టాభిషక్తుడైండు, ఆ సంతోషంలో మళ్ళీ ఆమె ఎప్పుడూ కూడా నాకు లంకలో ఇటువంటి ఇబ్బంది కలిగిందని చెప్పలేదట. అంటే ఆడవాళ్ళు తెలుసుకోవాలి, ఎప్పుడు పొద్దున్న దాకా నాకు ఈ కాలు నొప్పి, చేయి నొప్పి, అదైంది ఇదైంది, వాళ్ళు ఇట్లా అన్నారు వీళ్ళు అట్లా అన్నారు అని చెప్పడం బంద్ చేసుకోవాలి అని తెలియజేస్తుంది అమ్మ. బాగా గొడవలు అయ్యేది కూడా దీని గురించే కదండి. మనము మౌనంగా ఉంటే అవే సర్దుకుంటాయి. ఇవాళ కోపం ఉన్న మనిషి రేపు ప్రియంగా మారచ్చు, కానీ గొడవలు పెట్టుకున్నప్పుడు అవి మనకు విపరీతమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా అప్రియంగా ఎవరితోని మాట్లాడకూడదు, ఎవరికి కూడా ఇష్టం లేదు అని చెప్పకూడదు. ఇప్పుడు మనల్ని ఎవరన్నా ఇష్టం లేదు, నువ్వు నాకు నచ్చలేదు అంటే ఎంత బాధ అవుతుంది. మరి ఎదుటోళ్ళని కూడా మనం నచ్చలేదు అంటే వాళ్ళకు కూడా బాధ అవుతుంది. అంటే బాధ పెట్టకూడదు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. మరి తొమ్మిదవ నియమం ఏంటట అంటే, జీవితంలో మనకు ఎంత శక్తి ఉందో అంతకు మించి ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నించాలి. డబ్బు రూపేణా కావచ్చు, శ్రమ రూపేణా కావచ్చు, మాటలతోని కావచ్చు, వాళ్లకు ఏదైనా ఉపకారం, ఎవరైనా పాపం పని చేసుకోవడానికి ఇబ్బంది పడుతుంటే మనం వెళ్ళి సాయం చేయొచ్చు. లేదు అంటే మనకు డబ్బులు ఉంటే డబ్బు సాయం చేయొచ్చు, ఆహారం ఇవ్వచ్చు. అట్లా మనకు శక్తికి మించి సహాయం చేయాలట. వాళ్ళ సుఖం కోరి అంతా నాదే, నా కోసమే అనే భావనను ఉంచుకోకూడదు. ఇదంతా కూడా భగవంతుడిది, మనం చేసింది కాదు. నువ్వేం పంటలు అండియలేదు, భూమిలోంచి చెట్టును మొలిపియలేదు, నీ దగ్గరికి ఎట్లా వస్తుంది ఆహారం? అదంతా భగవంతుడి అనుగ్రహం వల్ల. ఆ దయాళువైన పరమాత్మ మనకు ఇవన్నీ అందిస్తూ ఉన్నాడు అనే భావన కలిగి ఉండాలి. అట్లా అంతేగాని దాన్ని మనకున్న దానికి శాయశక్తుల మనము ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నించాలి అని తెలియజేస్తుందన్నమాట. ఇట్లా నాదంటూ అయ్యయం పిచ్చయ్యం ఆందనయ్యం కైకాట్టి అంటే దాన ధర్మాలు చేయాలి. దాన ధర్మాలు ఎట్లా చేయాలి అంటే ఎదుటి వాడికి తృప్తి కలిగేటట్టు చేయాలి. మనము దానం చేయి ధర్మం చేయి అంటే ఏదో పనికిరాని తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చి దానం చేసినామంటే కుదరదండి. అట్లా కాదట. మన గోదా గోపిక ఏం చెప్తుంది అంటే భగవంతుడు మెచ్చేది ఏంటి అంటే భగవత్ స్వరూపంగానే భావించాలి ప్రతి జీవిని. కాబట్టి మనము వాళ్ళకి ఉపయోగకరంగా ఉన్నది, వాళ్లకు సంతోషం కలిగే విధంగా, మనము తృప్తి కలిగే విధంగా ధర్మం చేయాలి, దానం చేయాలి. ఇందులో రెండు ఉన్నాయండి. ధర్మం అనేదేమో మనము పేదవాళ్ళకు చేస్తాము, అంటే వాళ్ళకి సహాయం చేయడం కోసం. దానము అనేదేమో బ్రాహ్మలకు చేస్తాం, దైవ స్వరూపులు అని. చూడండి, అటువంటి భావన ఉన్నప్పుడు ఇటు వీళ్ళకి ఇచ్చినా వాళ్ళకి తృప్తి సంతోషం కలగాలి. మనం ఆహారం ఇచ్చినా పాడైపోయింది పెట్టవద్దు, అట్లా పెడితే పాపం వస్తుంది మనకు. అట్లా సంతృప్తి కలిగే విధంగా ఇయ్యాలి అని తెలియజేస్తుంది ఇక్కడ. మరి దానం చేస్తే మరి ఎటువంటి వాళ్ళకి చేయాలి అంటే బాగా అన్నం తిని వచ్చిన వాడికి పట్టి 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 మళ్ళీ అన్నం పెట్టొద్దు. యోగ్యులైన వారికి, అవసరం ఉన్న వాళ్లకు మనము సాయం చేయాలి, దానం చేయాలి, ధర్మం చేయాలి అవసరం ఉన్న రీతిలో. మరి ఇచ్చిన తర్వాత కూడా కొంతమంది అండి మనకు అవసరానికి ఏదో సాయం చేస్తారు, చేసి దానివల్ల వీళ్ళు బాగుపడితే మేమే చేసినాము, మేమే చేసినాము, మేమే చేసినాము అని 10 సార్లు అంటూ వాళ్ళని బాధ పెడుతూ ఉంటారు. అలా చేయకూడదు. అంటే దాన్ని ఏమంటారు, ఓర్వలేని తనము అంటారు. నువ్వే సాయం చేసినావు వాళ్ళకి, పాపము నువ్వు చేసిన దానికి నువ్వు సంతోషించాలి, నువ్వు వాళ్ళు బాగుపడ్డరు అనే సంతోష భావాన్ని కలిగినట్టు చెయ్యాలి, అంతేగాని ఏడ్చుకుంటూ చెయ్యొద్దట అని చెప్తూ ఉన్నారు. అయితే పెద్దలు మరి చెప్పినట్టు చేయాలి కదా. మరి పెద్దలు ఏం చెప్పిండ్రు మనను, ధర్మాలు, దానము ధర్మం ఎలా చేయాలంట అంటే శ్రద్ధతో చెయ్యాలి. కేర్లెస్గా ఏదో మనం అహంకారంతో మనకు ఉన్నది కాబట్టి ఇస్తున్నాం ఇక వాడు తీసుకో అని ఇట్లా పడేయడము, నిర్లక్ష్యంగా చేయకూడదు.
ఏదో ఒకటి ఏదో ఒక పేపర్లో పెట్టేసి తీసుకపో అని ఆహార పదార్థాలు ఇవ్వడం. మనం తింటే ఎలా తింటామో వాళ్ళకు కూడా అదే విధంగా పెట్టాలి. పెట్టినప్పుడే అది సరి అయిన విధానంలో ధర్మం చేసినట్టు. దైవ స్వరూపంగా భావించి గౌరవ భావంతో మనము తగ్గి వాళ్ళను గొప్పవాళ్ళుగా భావించి దానం చేయాలి. మరి అయ్యో ఇంతే ఇస్తున్నానే అని సిగ్గుపడుతూ ఇయ్యాలట, అహంకారంతో కాదు. మా దగ్గర బాగున్నది ఏవాటు మేము ఇచ్చేస్తున్నాము అని కొంతమంది బ్రాహ్మణులతో పూజలు చేయించుకుంటారు. చేయించుకొని 500 ఇవ్వాలి అంటే 500 ఎందుకు, 200 తీసుకో అంటారు. అట్లా బేరాలు చేయకూడదండి, అది పాపము. ఆయన సంతృప్తి కలిగినప్పుడే మీరు చేయించుకున్న పూజ అనేది మీకు ఉపయోగకరంగా ఉంటుంది. కానీ అప్పుడు పూజ చేసినాక బ్రాహ్మణ్ణి అసంతృప్తి వరిస్తే మీకు దానివల్ల ఎటువంటి ప్రయోజనము కలగదు. అది తెలుసుకోవాలి. వాళ్ళు ఎంతో అంత కష్టపడి చేసిండ్రు కదా, మనమే చేసుకునేది ఉంటే మరి ఫలితం ఉండదు కాబట్టి వాళ్ళతో చేపిస్తాం. ఎందుకు వాళ్ళు ఎన్నో తట్టుకొని చలిలో స్నానాలు చేసి జపాలు చేసి ఆ శక్తిని కలిగి ఉంటారు కాబట్టే కదా వాళ్ళతో చేపించుకున్నాం మనము. అది చెప్తుంది ఇక్కడ. ఇవన్నీ మనం జనరల్గా చేసేటివి కాబట్టి తెలుసుకోవడం కోసం చెప్తున్నా. ఏదో తిరుప్పావు చదివినాం, పాశం చదివినాం, అయిపోయింది కాదు. ఇవన్నీ తెలిస్తేనే మనము ఇది అర్థం చేసుకుంటేనే, మనం ఆచరిస్తేనే మనం తెలుసుకున్నట్టు. మనకంటే గొప్పవారికి ఇస్తున్నాము అని భయపడుతూ ఇవ్వాలి. వాళ్ళను దైవ స్వరూపంగా భావించి ఇవ్వాలి. అంతేగాని మనము అహంకారంతో ఇవ్వకూడదు. మరి ఐశ్వర్య పూర్తితో ఇవ్వాలి. కొంతమంది ఎట్లుంటారు, నాకే లేదు నీకేడికెళ్ళి ఇవ్వాలి, ఇంతగానం ఇస్తున్నా ఇంకా అంటారు. అట్లా ఎప్పుడు కూడా అనకూడదు. మనము ఐశ్వర్యం కలిగి ఉన్నాము, మనము ఇస్తున్నాము అనే భావనతోనే ఇవ్వాలి ఆనందంగా. అయ్యో స్వామి ఇంకా ఏమైనా ఇచ్చేవాడిని కానీ ఇప్పుడు ఇంత తక్కువే ఉంది నా దగ్గర, ఏమనుకోకండి అని మాట్లాడి ఇవ్వాలి. అంతేగాని ఏ ఇంత ఇస్తున్నా ఇంతకన్నా ఎక్కువ ఇస్తారా నీకు అని ఏదో రిక్షా వాడితోనో ఎవరితోనో కొట్లాడినట్టు మాట్లాడకూడదన్నమాట. మరి ఇచ్చేది కూడా ఎవరికి ఇస్తున్నాము, ఎందుకు ఇస్తున్నాము అనేది మనము జ్ఞానం కలిగి చేయాలి. ఏ పని చేసినా కూడా దానికి ఏదో రీజన్ ఉంటుంది, వట్టిగా ఏదో ఒకటి చెయ్యం కదా. ఆ దాన్ని మనం దృష్టిలో ఉంచుకొని వాళ్ళకు తృప్తి కలిగేటట్టు, ఆనందం కలిగేటట్టు చేయాలి అని తెలియజేస్తుంది మనకి రెండో పాశ్రంలో. ఇట్లా దాన ధర్మాలలో వీరికి ఉపకరించి తిని మళ్ళీ అహంకారంతో మాట్లాడకూడదు. భగవంతుని వైభవమును తెలియజెప్పడము, దానం చేయడము, భాగవత వైభవమును అంటే భక్తులకు కూడా గొప్పతనం చెప్పాలి మనం. ముందు భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళే ముందు మనం ఇగో ఇవన్నీ అలవర్చుకోవాలి. అలవర్చుకొని భాగవతులు అంటే భక్తుల గురించి నమస్కరించాలి. వాళ్ళు కనబడితే వాడికేంటి నేను నమస్కరించేది అని అహంకరిస్తూ ఉంటారు. పాపం పరమ భక్తులు ఉంటారు వాళ్ళు, ఉన్నా కూడా వాళ్ళని నిర్లక్ష్య ధోరణి చేస్తే భగవంతుడికి నచ్చదు. భక్తుల పట్ల గౌరవం ఎప్పుడు ఉంటుందో అప్పుడే భగవంతుడు కూడా మనను అనుగ్రహిస్తాడు. ఈ విషయాన్ని మనము తెలుసుకోవాలన్నమాట. మనస వాచ కర్మణ మనము భగవంతుని అనుగ్రహంతో భగవంతుని కొరకే కర్మలు చేయాలి, అంతేగాని మన ఇష్టం ఉన్నట్టు చేయకూడదు. శాస్త్ర ప్రకారము ఏ కర్మలు చేయాలని ఉంటుందో పెద్దలు నిర్ణయించినవి వాటిని చేయాలి, లోక కళ్యాణం కోసం చేయాలి. అందరికీ ఏమన్నా కానీ నాకు మంచిదైతే అయిపోయాయి అని ఆలోచన రాకూడదు అనేదే ఈ మార్గం, మనకు గోదాదేవి తెలిపే మార్గము. ఇది ఒక రాజమార్గము అని తెలియజేస్తున్నారనమాట. మరి ఈ వ్రతం చేయడం వల్ల మన ఆత్మ జ్ఞానం కలుగుతుంది. మన ఆత్మజ్ఞానం కలిగినప్పుడు మనం కూడా ఆనందంగా ఉంటాం. ఇప్పుడు ఎదుటి వాళ్ళ పట్ల ఈర్ష్య, అసూయ, ద్వేషము, ఇష్టము, అనిష్టము, సుఖము, దుఃఖము ఇట్లాంటివన్నీ ఆలోచించకుండా మనం చక్కగా ఆనందంగా ఉన్నామనుకోండి, అప్పుడు ఎందుకు గొడవలు అవుతాయండి? కావు. కాబట్టి ఎప్పుడూ సదా ఆనందంగా ఉండాలి అంటే వీటన్నిటినీ ఆచరించాలి. సంకుచిత జ్ఞానానందం ఉండకూడదు. అంటే అప్పటిదప్పుడే కొంతమంది నవ్వడానికి కూడా ఆలోచించి నవ్వుతారండి ఏదన్నా విషయం ఉంటే, అంటే సంకుచిత బుద్ధి కలిగి ఉంటారు. అట్లా ఉండకూడదు. చక్కగా అపరిమితమైన జ్ఞానాన్ని పొందడాలి. ఆ జ్ఞానం వల్ల మనకు ఆనందం కలుగుతుంది. విషయాలను తెలుసుకోవడానికి సిగ్గుపడకూడదు. మనకు తెలియని విషయాన్ని అడిగి తెలుసుకొని దాన్ని మనము ఆచరించి అప్పుడు ఆనందాన్ని పొందు. ఇప్పుడు చూడండి, మీరు యూట్యూబ్లలో చూస్తారు ఏవో తయారు చేసేవి అవి ఇవి. మీరు తయారు చేసినప్పుడు మీకు ఆనందం కలుగుతుంది, అబ్బా నేను చేసిన అని.
అంటే అది తెలుసుకోవడము, తెలుసుకున్న దాన్ని ఆచరించడము, ఆచరించడం అంటే ఏంటి? చెయ్యడం. చేసినాక దాన్ని చూసి నువ్వు ఏమొస్తుంది మీకు ఫలితం? ఆనందం. అట్లా ఆనందం రావాలంటే ఇగో ఇవి మనస వాచ కర్మణ అన్ని పనులు కూడా ఈ విధంగా చెయ్యాలి అని మనకు ఈ మార్గంను గోదాదేవి మనకు తెలియజేస్తుంది ఈ రెండవ పాశ్రంలో. కాబట్టి అందరూ కూడా ఈ నియమాలు పాటించాలి. ఈ మంగళప్రదమైన ఈ వ్రతంలో చేరండి, అందరూ తరించండి అని పిలుస్తుంది. ఇదండి రెండో పాశ్రానికి అర్థం. మరి ఇది విని దీన్ని ఆచరించడానికి అందరూ ప్రయత్నించాలి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.